Hello friends, how are you? ఆర్మీలో ఎక్కడ చూసినా ప్రతి ఆఫీస్లో కామన్గా ఒక కొటేషన్తో ఒక ఫోటో ఉంటుంది. అదేంటంటే, ఒక చేప నోరు తెరిచి గేలానికి ఉన్న ఎర్రని పట్టుకుంటే అది అక్కడ లాక్ అయిపోతుంది. అక్కడ ఒక కొటేషన్ ఉంటుంది, నువ్వు నోరు తెరవకపోతే నీకు ఈ పరిస్థితి ఉండేది కాదు అని. ఇక్కడ ప్రతి మనిషి అర్థం చేసుకోవాలి, నువ్వు ఒక గోల్ పెట్టుకుని దాన్ని చేరుకునే మార్గంలో తప్పుగా నోరు తెరిస్తే ఎంత కష్టం అవుతుంది అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఎప్పుడైనా మనం ఒక వ్యక్తిని మొదటిసారి కలిసినప్పుడు అతన్ని మంచివాడా చెడ్డవాడా అని ఎలా అర్థం చేసుకుంటాం? సింపుల్, అతని మాటల్ని బట్టి. బాగా మాట్లాడితే మంచివాడు అని, బాగా మాట్లాడకపోతే చెడ్డవాడు అని ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. అక్కడ అతను ఆ సమయంలో ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడా లేక అతని ప్రవర్తన అదేనా అనేది మనకు తెలియదు. కొంతమంది మనిషి నోరు తెరవకుండానే అతని బాడీ లాంగ్వేజ్తో మొత్తం అతని గురించి చెప్పే మహానుభావులు ఉన్నారు. అది వేరే విషయం అనుకోండి. ఇక Rajesh Mahasena, ఈయన గురించి మనం వివరించి చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే అందరికీ సుపరిచితుడు. ఇతనికి పీ గన్నవరం టికెట్ ఇవ్వడంపై చాలామంది గుర్రుగా ఉన్నారని తెలియవస్తుంది. బేసిక్గా మనం రాజకీయం గురించి మాట్లాడం, ఏదో motivation వీడియోస్ చేసుకుంటాం. కానీ నిజ జీవితాన్ని బేస్ చేసుకుని ఏదైనా motivation వీడియో చేస్తే మీరు బాగా కనెక్ట్ అవుతారు, బాగా అర్థం చేసుకుంటారు అని నా ఈ ప్రయత్నం. ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వగానే పాత వీడియోలు దర్శనమిస్తున్నాయి. అతని వీడియోతో చాలామంది పోస్టులు కూడా పెడుతున్నారు. వాటి సారాంశం, భారతమాతను తప్పుగా మాట్లాడాడని, హిందువులంటే ఇతనికి చులకనా భావం ఉందని, అలాగే ఓసీ అమ్మాయిల్ని లేపుకుని వస్తే లక్ష రూపాయలు ఇస్తానన్నాడని ఇలా వీడియోస్ వస్తున్నాయి. దానికి కౌంటర్గా అతను అది నేను సొంతంగా అన్నది కాదు, నాతో ఎవరో చేయించారు అంటుంటే కొంతమంది అంటారు ఇదేదో విగ్రహాలు పగలగొట్టి పిచ్చోడు మతిస్థిమితం లేక పగలగొట్టాడు అనే విధంగా ఉంది అని. ఇక దీన్ని పక్కన పెడితే అక్కడి ఓటర్లు తేల్చుకుంటారు ఎవరికి ఓటేయాలి ఎవరికి ఓటేయకూడదు అనేది. సో మనం ఇందులో నేర్చుకోవాల్సిన నీతి, నలుగురు నీ వెనక ఉన్నారనో లేక వాళ్ళని నువ్వు ఇంప్రెస్ చేయాలనో నువ్వు తప్పు చేస్తే అది నీకు అప్పుడు కాదు, నీకు అవసరమైనప్పుడు నీ పీక చుట్టుకుంటుంది. అందుకే ఫ్రెండ్స్, లైఫ్లో ముందుకెళ్ళాలి అనుకున్న వాళ్ళు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే తప్పుగా నోరు తెరిస్తే ఆ చేపల గేలానికి ఇరుక్కుని ఎవరికో ఒకరికి ఆహారం అయిపోతారు. అలాగే ఈ రోజుల్లో మీడియా చాలా ఫాస్ట్గా ఉంది. నువ్వు దాచాలన్నా పాత విషయాలు దాగవు. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you so much.